Hi friends, welcome to మన Ratnam competitive channel. So మీకు ఇన్ఫర్మేషన్ అనేది అట్టు ఇస్తూ చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇటు నా దగ్గర ఉన్నటువంటి నా బ్యాచ్ వాళ్ళకు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా. అంటే ఎన్ని మార్కులు రావాలి సార్, నాది ఎస్జిటి పోస్టు, నాది హిందీ, నాది ఇంగ్లీషు, నాది బయాలజీ. సో ఇలా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తున్నారు. మీకు ఈ వీడియో అనేది కేవలం ఒక అవగాహన, ఒక అవగాహన అనేది మీకు రావడానికి. ఓకే, ఇంతకుముందు కూడా నేను రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఆయా మార్కులు కూడా నేను చెప్పాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీకు క్రింద స్క్రోలింగ్ కనపడుతుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేయాలి. సో ఆ ప్రాక్టీసు నేను నా గ్రూప్లో పెడుతున్నానండి, మా అభ్యర్థులకు పెడుతున్నాను, నా బ్యాచ్ వాళ్ళకి. సో ఒకవేళ నీకు సార్ నేను కూడా మీ బ్యాచ్లో ప్రాక్టీస్ చేస్తాను సార్ అంటే ఆలోచించండి. ఏంటంటే నేను చాలా క్వాలిటీ క్వాంటిటీ ఉంటుంది నా దగ్గర. ఓకే, సో ఎస్జిటి వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లో, అలాగే ప్రతి ఒక్కరికి గ్రాండ్ టెస్ట్లో మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. సో తెలుగు మీడియం ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి. హిందీ అభ్యర్థులకైతే ఇంతవరకు నాకు తెలుసండి రాష్ట్రంలో ఎక్కడ ఒక క్వాలిటీ క్వాంటిటీ లాంటిది పెట్టలేదు. నేను మీకు మోడల్ పేపర్స్ చక్కగా ఇస్తున్నా, ఆ ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చేస్తున్నాను చక్కగా. వాటితో పాటుగానే గ్రాండ్ టెస్ట్లో కూడా చాలా అద్భుతంగా ఇస్తున్నాను. అంటే మీకు సాధన చేసుకోవడం ద్వారాగా ఓకే నాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి, నేను రేసులో ఉంటాను, సో ఓకే ఒకవేళ నాకు తక్కువ వస్తున్నాయి అనుకో ఇంకొంచెం కష్టపడదాం, ఇంకో రెండు పేపర్లు చేద్దాం, అర్థమైంది మీకు? అలాగా మనకేంటంటే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒకవేళ పుస్తకాలు చదువుతున్నాం అనుకోండి చాలా ఇబ్బంది పడాలి, అదేనా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఇక్కడ చెప్పేది ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుందండి, అంతకని ఏమీ లేదు. చాలా సింపుల్గా చెప్తున్నాను అంతే. మళ్ళీ నాకు ఆ జిల్లా చెప్పండి, మా జిల్లా చెప్పండి అని కాదు. నేను ఇప్పటికీ అభ్యర్థులకు ఒకటే చెప్తున్నా, బాబు మీ జిల్లా అభ్యర్థులు మా వాళ్ళు పేపర్ రాశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్నింగ్ పేపర్ రాశారు, ఎన్ని మార్కులు వచ్చినాయి అయ్యా అని అడుగుతాం, అందరూ పెడతారు మార్కులు. ఆ మార్కులు బట్టి నీ రిజర్వేషన్ ఏది, నీ జిల్లా ఏది, నీ టెట్ అంతకుముందు ఎన్ని వచ్చినాయి, ఓకే అంటే ఇప్పుడు ఈ పేపర్లో మన పేపర్లో నీకు మొత్తం మీద నూట అరవై క్వశ్చన్లు అంటే నమూనా పేపర్లు సేమ్ ఎగ్జామ్ హాల్ ఎలా ఉంటే అలాగే పెడుతున్నాను. ఓకే, నూట అరవై క్వశ్చన్లు, నూట అరవై క్వశ్చన్లకి నీకు ఎన్ని కరెక్ట్ అయినాయి? నూట ముప్పై కరెక్ట్ అయినాయి సార్. అంటే ఎన్ని వస్తున్నాయి? ఒక అరవై ఐదు వస్తున్నాయి. అరవై ఐదు నీ దగ్గర ఎన్ని ఉన్నాయి టెట్కే? ఒక పన్నెండు ఉన్నాయి సార్, పన్నెండున్నర ఉన్నాయి. అరవై ఐదు అంటే డెబ్బై ఏడున్నర. ఇంకొంచెం కష్టపడు, ఇంకొద్దిగా ఇంకొంచెం ఒక నాలుగు మార్కులు మూడు మార్కులు కష్టపడ్డావు అనుకో, ఖచ్చితంగా నువ్వు వంద శాతం నువ్వు జాబ్ వస్తుంది. అంతేగాని బొత్తిగా మనకి తగ్గి సార్ నాకు పెరగట్లేదు సార్, పెరగకపోవటం ఉండదు. ఒకవేళ హార్డ్ అయినా ఏమో అంతే, అంతకని ఏం లేదు. అర్థమైందా? సో కొంతమందికి నెగిటివ్గా ఎలా ఉంటుందంటే, ఎంత చేసినా నాకు మార్కులు రావట్లేదు సార్, అలా ఏం ఉండదు. నీకు ఇక్కడ రాకపోవచ్చు, ఎగ్జామ్ హాల్లో వస్తాయిగా. అదే నీకు ఇక్కడ రాకపోవచ్చు, ఎగ్జామ్ హాల్లో వస్తాయి. ఫస్ట్ నీ మైండ్ సెట్ని జాగ్రత్తగా పెట్టుకో. ఫస్ట్ నీ మైండ్ సెట్ని మార్చేసుకో. అర్థమైందా? మైండ్ సెట్ని మార్చుకొని జాగ్రత్తగా నువ్వు ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టు. ఎవరు మాట ఒకవేళ నీకు ఏ పని ఉన్నా కానీ అన్నీ చూసుకో అది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అన్ని జిల్లాలు వేశానండి. ఆల్రెడీ మీకు తెలుసు, చాలామందికి తెలుసు కదా మొత్తం. నేను పోస్టుల గురించి వాటి గురించి నేనేం చెప్పట్లేదు. ఇప్పుడు నీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోవాలి, నాకు ఎస్జిటిలో మా జిల్లాలో వంద ఉన్నాయి, మా క్యాస్ట్లో ఇరవై ఉన్నాయి. సో మా క్యాస్ట్లో ఎంతమంది పెట్టారు, అలా ఎంతమంది పెట్టినా ఒక ఉద్యోగం నాదే అనుకుంటావు అనుకో, నీకు ఉద్యోగం వస్తుంది. చాలామంది ఎంతమంది పెట్టారు ఇవన్నీ వద్దు, వేస్ట్ కదా ఫస్ట్, అదేనా? సో నాకంటూ ఒక ఉద్యోగం చాలు అనుకో, అంతేనండి. అదే ఫిక్స్ అయిపోవాలి మనకి, ఓకేనా? అది నేను పోస్టింగ్స్ ఎప్పుడు ఇస్తారో ఏంటి అని ఇవన్నీ నేనేం చెప్పట్లే. ఇక్కడ మీకు కేవలం చెప్పేది ఏంటంటే కట్ ఆఫ్లు ఎంత ఉంటాయని అడిగారు కాబట్టి అదే చెప్తున్నాను. అన్ని జిల్లాలకు కూడా సో ఒక ఐదు మార్కులకే లేదంటే రెండు మార్కులకి ఒక మార్కు అటు ఇటుగా ఉండొచ్చు. నువ్వు దాన్ని అడ్జస్ట్ చేసుకుని ఏం చేసుకోవాలని ప్రిపరేషన్ని స్పీడప్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకో, అంతేనండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి నూట అరవై క్వశ్చన్లు కదా, నూట అరవై క్వశ్చన్లు. సో నూట అరవై క్వశ్చన్లో కొంతమందికి మెథడాలజీ మీద బాగా చేయగలుగుతారు. ఓకే, సో మెథడాలజీ చేయగలిగిన వాళ్ళు కంటెంట్ మెథడ్స్ చేస్తే కనుక మిగతా సైకాలజీ పర్వాలేదు, సైకాలజీ పెరస్పెట్ ఎడ్యుకేషన్ డ్రాప్ అయిపోతారు కొందరు. ఎందుకంటే వాస్ట్ సబ్జెక్ట్ ఎక్కువ, మార్కులు తక్కువ. ఆల్రెడీ సైకాలజీ టెట్లు చదువుతావు కాబట్టి నీకు ఇక్కడ కొంచెం సైకాలజీ మీద పర్వాలేదు, పట్టు ఉంటుంది. అదే ఎటొచ్చి పెరస్పెట్ ఎడ్యుకేషన్ మీద, కరెంట్ అఫైర్స్ మీద కొద్దిగా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ ఏం చదువుతావు ఇక్కడ తెలియదు కదా ఫస్ట్. అది కరెంట్ అఫైర్స్ అంటాడు, జీకే అంటాడు, అబ్బో బోలో ఉంటుంది ఇది. ఇకపోతే మీకు చాలామందికి నాకు తెలిసి కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్లోనే కొంత ఎంత బాగా చదివిన వాడికైనా కరెంట్ అఫైర్స్లో అన్నీ మనకు తెలిసిన వస్తే పర్లా, తెలియని వచ్చిననుకో గోందే, అవునా? అది ఓకే. ఇక నూట అరవై క్వశ్చన్లో నీవు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు నూట అరవైకి నూట అరవై ఎవడో పెట్టలేడు కదా, పెట్టలేడు, నెగిటివ్ లేదు కాబట్టి అదృష్టం అది. ఓకే, సో నూట అరవైకి అట్లీస్ట్ ఎలా లేదన్నా కానీ నీవు నూట యాభై మార్కులు అంటే నూట యాభై క్వశ్చన్లు నూట యాభై క్వశ్చన్లు పెట్టడానికి ప్లాన్ చేసుకుని నూట యాభై క్వశ్చన్లు డ్యామ్ షూర్గా ఒక అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది డెబ్బై మార్కులు, అరవై ఐదు నుంచి ఖచ్చితంగా అరవై ఐదు మార్కులు పైన తెచ్చుకున్నావు అనుకో, నీ చేతిలో టెట్ వెయిటేజ్ ఉంది అదే టెట్ వెయిటేజ్ని బట్టి దాదాపుగా నీవు ఇదిగోండి శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి నీకు తెలుసు కదా. ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, అక్కడ ఎస్జిటిలో ఓసీకి ఎన్ని ఉన్నాయి, ఓసీ జనరల్ ఇది ఓసీ జనరల్కి ఎన్ని ఉన్నాయి, ఓసీ ఉమెన్కి ఎన్ని ఉన్నాయి, O C open non local non local ఎన్ని ఉన్నాయి, ఇక్కడ బీసీఏకి ఎన్ని ఉన్నాయి, బీసీబీకి ఎన్ని ఉన్నాయి, బీసీసీకి ఎన్ని ఉన్నాయి, బీసీడీకి ఎన్ని ఉన్నాయి, బీసీఈకి ఎన్ని ఉన్నాయి. వీటిలో మళ్ళీ ఉమెన్ కేటగిరీలు ఉంటాయి, మళ్ళీ ఇది జనరల్లో ఉమెన్ కేటగిరీలు ఉంటాయి. సో ఎస్సీఏలో జనరల్ అంటే ఎస్సీఏ ఏబిసిడీలు తీశారు కదా, వన్ టూ త్రీ అది. సో వీటిలో ఇలా ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి క్యాలిక్యులేషన్ అంటే సో ఉన్నటువంటి రిజర్వేషన్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆలోచించండి. ఇక్కడ మీ పోస్టును బట్టి మీ ర్యాంక్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఓపెన్ అభ్యర్థి అండి, ఒక ఓపెన్ అభ్యర్థి ఎస్జిటి పోస్టులు కనుక ఓపెన్లో ఒక ముప్పై ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై ఉన్నాయనుకోండి, ఇతని ర్యాంకు ముప్పై కంటే ఎంత ఉండాలి, ఇంకా తక్కువే ఉండాలి, ముప్పై కంటే తక్కువే ఉండాలి. అదే ముప్పై కంటే ఇంకా తక్కువే ఉండాలి. ఎందుకు తక్కువే ఉండాలంటే ఇప్పుడు ఓపెన్ అభ్యర్థికి ముప్పై కంటే తక్కువ లేడు అనుకోండి, లేదు ఇరవై తొమ్మిదే ఉంది, నేను ఓపెన్ నేను ఓపెన్ ఇరవై తొమ్మిదే నాకు ఉంది కదా. సో ఇప్పుడు ఇక్కడ బీసీ అభ్యర్థి బీసీ అభ్యర్థికి ఇరవై ఆరో ర్యాంక్ ఉందనుకో, ఇరవై ఆరో ర్యాంక్ ఉందనుకో, ఆ వ్యక్తికి బీసీ పోస్టు సేఫ్ అవుతుంది, ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఎగిరిపోద్ది. ఏదైనా ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఎగిరిపోద్ది. ఎస్సీ అభ్యర్థి ఉన్నాడు అనుకోండి, ఎస్సీ అభ్యర్థి కూడా ర్యాంకులో టాప్ ర్యాంక్ ఉన్నాడు అనుకో, ఎస్సీ పోస్టు ఇక్కడ రిజర్వేషన్ సేఫ్ ఉంటుంది, ఇక్కడ పోస్ట్ ఎగిరిపోద్ది, అంటే ఓపెన్లో కొట్టడం ఓపెన్లో. కాబట్టి ఈ ఓపెన్లో ఎవరైతే ఉంటారో ఆ పోస్టులకి ఇక్కడ ఓసీ అభ్యర్థులు ఇంకా తక్కువ, ఇంకా బాగా కష్టపడాలి తప్పదు. పైగా ఇప్పుడు ఈ డిఎస్సికి ఈడీ ఈడబ్ల్యూఎస్ ఉంది కానీ అంతకుముందు లేదు కదా, అవునా కదా, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది నీ నీకు మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రెండు, మీ క్యాస్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అది చూసుకుని, అంతే, అంతకని ఏమీ కాదు. ఓకేనా? ఇది ఎస్జిటి. తెలుగు వాళ్ళు కూడా అంతేనండి, నేనేం చెప్పట్లేదు ఇక్కడ. ఇంచుమించుగా నా ఐడియా ప్రకారం ఇదిగోండి మొత్తం నూట అరవై క్వశ్చన్లు అండి. నూట అరవై క్వశ్చన్లు, ఎనభై మార్కులు, ఇరవై వెయిటేజ్, వంద కదా, వందకే. అంటే లాస్ట్ టైం మీరు చూసుకోండి ఏ జిల్లాలో అయినా, మీరు ఏ జిల్లాలో చూసినా, ఓకేనా? లాస్ట్ టైం ఎంత ఉంటుందంటే ఇదిగో డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది, ఇది టాప్ ర్యాంకు. ఆ జిల్లా టాప్ ర్యాంకులు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది. అంటే టెట్లోను పన్నెండు పద్నాలుగు టెట్లో ఉంటాయి కదా, మిగిలినటువంటి సో వీళ్ళకి డిఎస్సిలో వచ్చినటువంటి మార్కులు. కాబట్టి నీ టార్గెట్ ఎప్పుడు నీ టార్గెట్ ఎప్పుడు కూడా మినిమం అండి, మినిమం. లాస్ట్ టైం పోటీతో పోల్చుకుంటే ఈసారి పోటీ లేదు. పోటీ ఉందా? పోటీ లేదు. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి పోటీ లేదు. కాబట్టి ఇక్కడ నువ్వేం చేయాలంటే నీ మైండ్లో నీ మైండ్లో ఇంకా ఫిక్స్ అయిపోవాలి. ఎస్, నేను ఖచ్చితంగా ఇదిగోండి ఒక ఓసీ అభ్యర్థి కావచ్చు, బీసీ అభ్యర్థి కావచ్చు, ఎస్సీ అభ్యర్థి కావచ్చు, ఎస్టీ అభ్యర్థి కావచ్చు, ఓకే, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి కావచ్చు, ఇక పిహెచ్ అభ్యర్థి కావచ్చు. సో వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. అంటే ఎనభై మార్కులు డిఎస్సిలో డిఎస్సిలో ఎనభై మార్కులు డిఎస్సిలో మీరు అరవై రెండు నుండి అరవై ఐదు ప్లస్ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అర్థమైందా? సో అరవై రెండు నుంచి అరవై ఐదు తెచ్చుకోవాలి. సార్ డెబ్బై రెండు డెబ్బై అయ్యే అదే అనుకుంటాం అండి, అంతే అనుకుంటాం, అదే అనుకుంటాం. సో ఏదో సందర్భంలో అంతే. మరి ఇక్కడ నార్మలైజేషన్ కదా, ఈ నార్మలైజేషన్లో నువ్వు నూట అరవైలో ఎన్ని పెట్టినా నీ మార్కులు తగ్గిపోవు మరి. అందుకనే కదా బాధ, నార్మలైజేషన్ వద్దురా బాబోయ్ అని. నార్మలైజేషన్ లేకపోతే కనుక నీ మార్కులు బోర్డు ఉంటాయి. ఇది అర్థమైందా? సో ఇప్పుడు ఓసీ వీళ్ళందరూ ఎవరైనా అరవై రెండు నుంచి అరవై ఐదు మార్కులు మీరు ఖచ్చితంగా తెచ్చుకోండి. మీ చేతిలో డ్యామ్ షూర్గా జాబ్ ఉంటుందండి, డ్యామ్ షూర్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ అరవై రెండు నుంచి అరవై ఐదు అంటే నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు. గ్రూప్లో వాళ్ళందరికీ నేను అదే చెప్పుకుంటున్నాను, బాబు నువ్వు తక్కువ వస్తున్నాయని ఏం ఫీల్ అవ్వక, సార్ నాకు నూట ఐదు వస్తున్నాయి, నాకు నూట పది వస్తున్నాయి, ఓకే ఇంకేముంది, ఇప్పుడు ఏమైనా అయిపోయిందే, ఇంకేం అవ్వలేదు కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుందాం. ఓకే, నీకు ఎక్కడ డౌట్ ఉందో నువ్వు చెప్పు, నేను చెప్తా నీకు. నేను ఎలాగ అడుగుతానండి అందరిని, ప్రతి ఒక్కరిని అడుగుతాను, అదే నీకు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ ఈ ఇక్కడున్నటువంటి అరవై రెండు నుంచి అరవై ఐదు ఇది డిఎస్సి నేను చెప్పింది వెయిటేజ్ చెప్పలా. వెయిటేజ్ అంటే నీ టెట్లో మార్కులు కలుపుకుంటే ఇంచుమించుగా డెబ్బై ఎనిమిది ఎనభై దగ్గరికి వచ్చేస్తాం. అంటే మరి నీకు ఉద్యోగం వస్తుందా రావట్లేదా? నీకు ఉద్యోగం వచ్చేస్తాం, అదేనా? సో దీన్ని బేస్ చేసుకోండి. ఇక్కడ అన్ని జిల్లాలకే అన్ని జిల్లాల్లో ఉన్న పోస్టులు, సో ఎస్జిటి తెలుగు హిందీ. ఇప్పుడు హిందీ వాళ్ళు ఉన్నారనుకోండి, అసలు కాంపిటీషన్ లేదు. ఇది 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 హిందీ కాంపిటీషన్ తక్కువ అండి, ఓకేనా? హిందీ కాంపిటీషన్ తక్కువ. ఇక కాంపిటీషన్ బాగా తక్కువ ఉంది. హిందీతో పాటుగా ఇదిగోండి బయాలజీ ఒకటో, ఫిజిక్స్ అండి. బయాలజీ, ఫిజిక్స్, సోషల్ వాళ్ళు అంతంత మాత్రంగానే ఉన్నారు, కొన్ని జిల్లాలో కొన్ని లేవు. ఇక్కడ ఈ హిందీ, బయాలజీ, ఫిజిక్స్ ఇవి చూస్తే నిజంగా ఒక రకంగా ఎలా ఉంటుందంటే దాంతో పోల్చుకుంటే ఇది వీళ్ళలోనండి కొన్ని జిల్లాల్లో అప్లికేషన్సే లేవు. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. కొన్ని జిల్లాల్లో అప్లికేషన్స్ చాలా తక్కువగా ఉంటాయి, అదేగా. సో నేను అన్ని జిల్లాల గురించి నేను చెప్పట్లేదు, ఆల్రెడీ మీకు తెలుసు. మీరు ఏ జిల్లానో అన్నది నీకు తెలుసు, నీకు ఏ పోస్ట్ కావాలో నీకు తెలుసు. కాబట్టి ఇక ఆ ప్లానింగ్ అంతా నువ్వే చేసుకో, నేను చెప్పాల్సింది. సో ఈ హిందీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ అండి. అందుకనే నేను నా గ్రూప్ వాళ్ళు కూడా చెప్తాను, బాబా హిందీ చాలా తక్కువ ఉందా, నీకు ఎన్ని మార్కులు వచ్చినా నాకు చెప్పు, నేను చెప్తాను జాయిగా. ఒకవేళ నువ్వు ఎక్కడైనా వెనకబడ్డావు అనుకో నాకు చెప్పు, నేను చెప్తా. నేను చక్కగా ఇంకా ఎలా నువ్వు చదవాలా, ఇంకా ఏంటి అన్నది నేను చెప్తాను. హిందీ వాళ్ళు, మ్యాథమెటిక్స్ వాళ్ళు ఇక్కడ కొంత వెయిటేజ్ ఉంటుందండి. అంటే వీళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ అన్ని జిల్లాల్లోనూ అన్ని జిల్లాల్లోనూ ప్రాబ్లం ఏంటంటే, సో పీజీటీలు ఉన్నాయి సార్ అంటే పీజీటీలు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చూడండి, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఉంది కదా, సో పీజీటీ వాళ్ళకి ఇంటర్మీడియట్ ఎక్కువ చదువుకోవాలి, ఇంటర్మీడియట్ నుంచి బాగా అడుగుతారు. ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి at least first year second year వీళ్ళు ఎవరైనా కావచ్చు, ఓకేనా. మినిమం పదహారు నుంచి పద్దెనిమిది మార్కులు కంటెంట్లో అడుగుతాడండి. పదహారు నుంచి పద్దెనిమిది చూసుకోండి, లాస్ట్ టైం పేపర్ చూసుకుని చెప్పండి, తప్పేం కాదు. అదే పదహారు నుంచి పద్దెనిమిది మార్కులు, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక ఎత్తు. సో ఇంటర్మీడియట్ నుంచి మీకు intermediate first year second year అంతా ఒక ఎత్తు. కావాలంటే చెక్ చేసుకోండి, అది లాస్ట్ టైం అడిగిందే నేను చెప్తున్నా, కొత్తగా నేను చెప్పట్లేదు. కాబట్టి మీకు ఇక్కడ మీ మైండ్లో ఎన్ని మార్కులు ఉండాలి, సో ఎనభై మార్కులకు అరవై రెండు నుంచి అరవై ఐదు మార్కులు. నీ టెట్ మార్కులు పన్నెండు పదిహేను పద్దెనిమిది అనుకుంటావు, నీవు వేసుకుంటే నీకు ఉద్యోగం వస్తుంది. అంటే నీ మైండ్లో ఎనభై మార్కులకు అరవై ఐదు లోపు ఖచ్చితంగా రప్పించుకో. సో ఇంకా ఎక్కువ రప్పించుకో, తప్పేం కాదు. మినిమం అరవై రెండు నుంచి అరవై ఐదు మార్కులకి అయితే నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. నేను మొత్తం టోటల్గా చూడండి వంద మార్కులకి డెబ్బై తొమ్మిది అంటే ఇక్కడ అరవై, ఇది చూడండి ఇది అరవై ఐదు ప్లస్ పద్నాలుగు డెబ్బై తొమ్మిది. అలాగే ఉమెన్ కేటగిరీ ఏముండదండి, అక్కడికి అక్కడి నుంచి అర మార్కులు, ఒక మార్కు, రెండు మార్కులు అంతే. కౌంట్ చూసుకోండి, అదేనా. కాబట్టి మీరు టెన్షన్ పడకండి, చక్కగా చదువుకోండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. ఎవరు ఏదైనా సో నేను పొద్దున్న సార్ రోజుకి పద్దెనిమిది గంటలు చదివేస్తున్నా, పద్దెనిమిది గంటలు ప్రాక్టీస్ అవన్నీ అవన్నీ సుత్తు మాటలు.
దీనివల్ల మైండ్ అంతా పాడైపోతుంది. దీనివల్ల మైండ్ అంతా శుభ్రంగా ఒక పేపర్ పెట్టుకుంటాం అనుకో, రెండు మూడు గంటలు పెట్టుకో ఒక్క పేపర్ మీద. ఎందుకంటే నూట అరవై క్వశ్చన్లు అండి, నాలుగు ఆప్షన్లు. ఎన్ని క్వశ్చన్లు? నూట అరవై అంటే మూడు ఇరవై ఆరు వందల నలభై. అది ఆరు వందల నలభై నీకు బిట్లు కనపడలే. అంటే ఇంచుమించుకు ఒక క్వశ్చన్ చదువుతా జాగ్రత్తగా నువ్వు చేసుకున్నావు అనుకో మూడు గంటలు పడతాయి, ఒక పేపర్ మూడు గంటలు పడతాయి. అర్థమైందా? రెండోది రెండోది ఏంటంటే నీవు ఇంకా వీటితో పాటు కానీ ఇంకొక పేపర్ కూడా ఇచ్చి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి కరెంట్ అఫైర్స్ చదువుకో. మిగతా టైంలో గంట రెండు గంటలు బోల్డ్ మార్కులు వస్తాయి. అర్థమైందా? దయచేసి ఎవరు టెన్షన్ పడకండి. సో ఇది మీకు ఒక ఐడియా రావడం కోసం ఒక ఐడియా రావడం కోసం చాలామంది అడిగారు. ఇక్కడ జిల్లాల్లో ఆ జిల్లాల్లో కూడా ఏమవుతున్నాయంటే పోస్టులు బట్టి పోస్టులు బట్టి ఏమన్నా మినిమం మీరు ఏ జిల్లా అయినా చూసుకోండి, మినిమం అయితే కనుక సెవెంటీ సిక్స్ సెవెంటీ ఎయిట్ వందకే ఇలాగ కనబడుతుంది. అర్థమైందా? కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రశాంతంగా, ఎవరో కంగారు పడకండి. ఓకేనా?